సో మీలో ఎంతమంది బిగ్ బాస్ కోసం వెయిట్ చేస్తున్నారండి? నేనైతే చాలా చాలా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే బిగ్ బాస్ సెవెన్ ఎవ్వరు మర్చిపోరండి. ఎన్ని గొడవలు, మొత్తం హైదరాబాద్ని ఒక కదులు అయితే కదిలిచ్చిందనమాట. సో ఇప్పుడు మనకి ఎయిట్ సీజన్ ఎయిట్ వస్తుంది కదా, సో చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో నెక్స్ట్ సెప్టెంబర్ అనుకుంటా, సెప్టెంబర్కి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో మీలో ఎంతమంది బిగ్ బాస్ కోసం వెయిట్ చేస్తున్నారో కింద అయితే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. సో అదండి. సో ఇంకా మనకి ఇప్పుడు బిగ్ బాస్ కొంచెం నా నార్మల్ ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఇస్తే ఇంకా బాగుండిద్ది. ఇంకా ప్రతి సీజన్లో కూడా కామన్ మ్యాన్గా తీసుకుంటారు కదా, అలా కాకుండా నార్మల్గా తీసుకుంటే ఇంకా బాగుండిద్ది. సో తీసుకుంటున్నారు ఒకరిని. ఇప్పుడు మనకి యూట్యూబ్లో అందరూ ఫేమస్ అయ్యారు కదండి, చాలా చాలా మంది ఫేమస్ అయ్యారు. అలానే ఇన్స్టాలో ఫేమస్ ఎక్కువ ఫాలోవర్స్ని ఎవరున్నారో వారిని తీసుకుంటున్నారు. లాస్ట్ టైం మనకి పల్లవి ప్రశాంత్ని చూసుకుంటే సేమ్ పల్లవి ప్రశాంత్ కూడా ఇన్స్టా ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి, అదిగాక ఆయన స్టూడియోలో కానీ అన్నీ మనకి ఇన్స్టాల ద్వారానే కదా నేను బిగ్ బాస్కి వెళ్ళాలి, బిగ్ బాస్ వెళ్ళాలి అని ఫోర్స్ చేసింది అలా అన్నమాట. ఇప్పుడు మనకి చాలామంది అయితే బిగ్ బాస్లో వస్తున్నారని వార్తలు ఉన్నాయండి, చాలా వీడియోస్ కూడా వస్తున్నాయి. కానీ ఏంటంటే ఫైనలిస్టులు మాత్రం మనకి ఆ రోజు మాత్రమే తెలిసిద్దండి. సో ఏదేమైనా మనల్ని అయితే చక్కగా ఎంటర్టైన్మెంట్ చేస్తారు. లాస్ట్ సీజన్ సెవెన్లో అబ్బబ్బబ్బ పాపం అండి పల్లవి ప్రశాంత్ని మొత్తం కార్నర్ చేసి టార్చర్ పెట్టి, టార్చర్ అంటే కొంచెం తెలియని వ్యక్తి కదా, వాళ్ళంటే కొంచెం ఆల్రెడీ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి తెలిసిద్ది మనకి. అమర అమర్ గురించి ఇంకా పల్లవి ప్రశాంత్ గురించి అసలు చెప్పనవసరం లేదనమాట. ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ అని అనుకోండి గొడవలు అన్నీ అయిపోయినాయి. మొత్తం ఫ్యాన్స్ రచ్చతోటి అద్దాలు పగలగొట్టి మొత్తం పాపం పల్లవి ప్రశాంత్ జైలుకి కూడా వెళ్ళటం జరిగింది. Jail already one week ten days ఉండటం కూడా జరిగింది. పాపం వాళ్ళ ఫాదర్ మీడియాకి ఎక్కేసి పాపం అక్కడే కోర్టు దగ్గర మెట్ల మీద పడుకొని అవన్నీ కూడా పల్లవి ప్రశాంత్ చాలా ఇంటర్వ్యూస్లో కొన్ని ఇంటర్వ్యూస్లో అయితే చెప్పాడు. సో మా నాన్న ఇలా పడుకోవటం బా బయట చాలా బాధగా ఉందనేసేసి. ఇంక మనకి శివాజీ సార్ గురించి అయితే చెప్పనవసరం లేదండి. సో మనకి చాణక్యుడు అని పేరు కూడా ఉంది కాబట్టి సో చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది. అది ట్వంటీ ఫోర్ అవర్స్ అండి. అంటే మామూలుగా దీంట్లో వచ్చేది హాట్స్టార్లో వచ్చేది. సో ఇప్పుడు మామూలుగా వస్తుందనేసి అంటున్నారు. ఫస్ట్ ఫైనల్ కంటెస్టెంట్స్ మాత్రం ఎవరికీ తెలీదు. సో ఎవరు కొంతమంది ఊహించి, కొంతమంది ఈ మధ్య ఒక యూట్యూబర్ అనమాట, లచ్చక్కన ఏది లచ్చక్క టీవీ, ఆయన అయితే ఓ తెగ చెప్పేస్తున్నారనమాట. ఆయన వీడియోస్ గురించి అందరికీ తెలిసిందేనో, నేను బిగ్ బాస్కి వెళ్తున్నాను బిగ్ బాస్కి వెళ్తున్నానని. మేబీ ఆయన ఏమన్నా పిలిచారేమో మనకు తెలీదు. ఇంకా మనకి బాగా వినిపిస్తుంది ఏంటంటే మనకి అమర్ అమర్ గురించి చెప్పిందే కదండి, అమర్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో మనకి మీరు కొన్ని గమనిస్తే ఫస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ను ఒక ఒక సీజన్లో వైఫ్ని తీసుకుంటే ఖచ్చితంగా రెండో సీజన్లో హస్బెండ్ని తీసుకుంటారు. అలానే కొంచెం అంటే పెళ్ళి కొంతమంది లవర్స్ని అట్లా అట్లా మనం కొన్ని కొంతమందిని మనం చూసాము. అలానే మనకి అమర్ తీసుకున్నారు కదా, సో నెక్స్ట్ మనకి తేజుని తీసుకుంటారనే వార్తలు అయితే బాగా వస్తున్నాయండి. అది కన్ఫామే అవ్వచ్చు. ఇంకా మనకి మొత్తం హైదరాబాద్ని రేవంత్ రెడ్డి సార్ సహా ఫోన్కు ఆర్డర్ తీసుకొని మరీ ఫేమస్ అయ్యి ఆమె గురించి ట్రాఫిక్ మొత్తం ఆగిపోయి ఆ ట్రాఫిక్ని క్లియర్ చేయడానికి పోలీసులు కూడా రంగం దిగిన మన ఫేమస్ కుమార్ ఆంటీ అనమాట. కుమార్ ఆంటీ కూడా వస్తుందని చాలా న్యూసెస్ ఉన్నాయండి. ఇంకపోతే మనకు అంజలి పవన్ అని ఉంటుంది, వాళ్ళ అమ్మాయి చందమామ అనమాట. వాళ్ళ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి, ఆ పాప చందమామ చాలా బాగుండిద్ది. ఇంకా వాళ్ళ మదర్ వస్తుందనేసి ఆమె కూడా అంజలి యాంకరు, ఆమె కూడా వస్తుందనేసి ఫేమస్. చమ్మక్ చంద్ర మనకి జబర్దస్త్ చూసిన వాళ్ళందరికీ తెలుసు చమ్మక్ చంద్ర. సో ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా పోటీ చేసి ఒక రేంజ్లో క్వశ్చన్ల మీద క్వశ్చన్లు, మాకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు, మీరు జాబ్ క్యాలెండర్ని విడుదల చేయండి అని ఫేమస్గా ఉన్న బర్రెలక్క అండి. సో బర్రెలక్కను కూడా తీసుకుంటున్నారని ఫేమస్. అంటే వీళ్ళందరికీ ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉన్నారు కదా. మన మంజుల ఘట్టమనేని మహేష్ బాబు గారి వాళ్ళ సిస్టర్ కూడా వస్తుందని అయితే టాక్ అనమాట. ఇంకపోతే మనకి సాయి కిరణ్ సార్ కూడా వస్తున్నారని టాకు. మరి సార్ అయితే సంధ్యారాగము గుప్పెడంత మనసు తీస్తా, మరి సార్కి ఎంత వీలుంటుందో, మరి వస్తారా రారనేది ఇంక మనం చూడాలి. ఎందుకంటే సార్ పేరు కూడా వినిపిస్తుంది. సార్ ఆల్రెడీ సంధ్యారాగంలో ఉన్నారు కాబట్టి మేబీ ఛాన్సెస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కిరాక్ కార్పీ గురించి ఇప్పుడు మనకి అసలు మామూలుగా అనమాట డిబేట్లు డిబేట్ల మీదే పేస్తున్న మన కిరాక్ కార్పీ ఉన్నారు కదా, కిరాక్ కార్పీ కూడా వస్తున్నారని అయితే బాగా టాక్ ఉందన్నమాట. ఎందుకంటే బాగా మనకి ట్రోల్స్ని మన వై వైఎస్ఆర్సీపీని బాగా ట్రోల్స్కి వాళ్ళ గురించి మాట్లాడుతూ బాగా ఫేమస్ అయ్యి రీసెంట్గా కిరాక్ కార్పీ అనేసేసి తెలుస్తుంది అనమాట. ఇంకా పోతే మనకి రాజ్ తరుణ్ అనే పేరు వినిపిస్తుందండి. ఇంకా రాజ్ తరుణ్ మరి రీసెంట్గా గొడవల మీద గొడవలు అయ్యి అసలు మొత్తం ఆయన కెరియరే పోయింది అనేసి కొంతమంది అంటున్నారు. సో ఎందుకంటే వాళ్ళ ఇష్యూ చాలా ఉంది కదా ఇప్పుడు, యూట్యూబ్ మొత్తం వాళ్ళ ఇష్యూనే ఉంది, ఏదైతే వాళ్ళు ఎవరిని చీట్ చేశారని ఇంకా ఇవన్నీ ఉంది కదా. ఇంకా మనకి యూట్యూబర్స్ కొంతమంది వస్తున్నారనేసేసి అంటున్నారు. సో చూడాలన్నమాట మనం ఎంతమంది వస్తున్నారనేది. సో ఎవరేమైనా కానీ వచ్చినప్పుడు మనకి బిగ్ బాస్ అంటేనే నవరసాలు ఉంటాయి కాబట్టి మనం వాటిని ఎంజాయ్ చేయొచ్చు. అంటే మనకి ఎంటర్టైన్మెంట్ ఉంది, మనకి కొంచెం మనము ఏంటంటే బిగ్ బాస్ చూస్తే అంటే అంతే ఈ టెన్షన్ బిజీ లైఫ్లో కొంచెం మైండ్ అనేది ఉంటుంది. ఏదైనా కానీ మన పక్కన వాళ్ళు గొడవలు ఆడితే మన ఆనందము, అలానే పక్కన వాళ్ళు ఉంటే కొంతమంది ఉత్సాహంగా ఉండదు. అలానే జస్ట్ షో వరకు వాళ్ళు చేసే అల్లర్లు కానీ, వాళ్ళు చేసే కామెడీలు కానీ, వాళ్ళు చేసే ఘర్షణలు కానీ ఇవన్నీ కూడా మనకి ప్రజలకి బాగా నచ్చుతున్నాయి కదా. సో ఇవండి. ఇంకా మనకి ఫేమస్ యూట్యూబరు ఒక సార్ ఉంటారు, సార్ పేరు గమ్మున నాకు రావట్లేదు, ఆ సార్ కూడా వస్తున్నారని అయితే బాగా టాక్ ఉందన్నమాట. ఇంకా ఇంకా మనకి జబర్దస్త్లో స్కిట్లో నరేష్ ఉంటాడు కదా, పొట్టి నరేష్, నరేష్ కూడా వస్తున్నారనేసేసి టాక్ అనమాట. మరి అలానే మనకి సనా మేడం, ఎందుకంటే మనకి ఎవ్రీ సీజన్లో కూడా ఎవరో ఒక అంటే సీనియర్ని నటిని తీసుకుంటారు కాబట్టి మనకి షకీలా గారు కానీ, హేమా గారు కానీ, ఇంకా మనకి ముందు ఇంకా చాలామంది వచ్చారు కదా, ఎవ్రీ సీజన్లో ఒక సీనియర్ని అయితే ఖచ్చితంగా తీసుకుంటారు కాబట్టి మేబీ ఈ సీజన్లో కూడా సనా మేడంని అయితే తీసుకోవచ్చు అనమాట. సో మనకి ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడా ఊహించి చెప్పటమే కానీ ఎవరికి ఏది అనేది ఎవరికి తెలియదండి. సో మనకి షో మొదలైనప్పుడే తెలిసిదనమాట. కానీ మనం చెప్పిన పేరులో చాలామంది అయితే ఉంటారు. కొంతమంది wife and couple wife and husband couples కూడా వస్తారు. ఎందుకంటే మనకి లాస్ట్ ఎపిసోడ్లో చూసాం కదా మనకి, అలానే మేబీ దీంట్లో కూడా రావచ్చు అనమాట. మనకి ఫార్మర్ ఉంటుంది కదా, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ అన్నారు కానీ మరి వాళ్ళైతే రీసెంట్గా కలిసి లేరని మనకి ఆల్రెడీ వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి ఎంతవరకు నిజం అనేది చెప్పలేమన్నమాట. సో మనకి యాంకర్ సార్ కూడా యాంకర్ గారు కూడా మళ్ళీ నాగార్జున సారే, ఎందుకంటే ఆల్రెడీ మనకి మా టీవీలో ప్రోమో రిలీజ్ అయింది కాబట్టి నాగార్జున సారే వస్తారనమాట. హోస్ట్ ఎవరైనా చేంజ్ చేస్తారేమో అనుకున్నారు, జూనియర్ ఎన్టీఆర్ సార్ కానీ నాని సార్ కానీ ఆల్రెడీ వీళ్ళందరూ చేసిన వాళ్ళు కదా. సో మళ్ళీ ఎవరైనా వస్తారనుకున్నారు కానీ యాజ్ యూజువల్గా మళ్ళీ నాగార్జున సారే వస్తున్నారనమాట. సో ఇంకేంటంటే ఈసారైనా కానీ ప్రశాంతంగా ఇలా పబ్లిక్ ప్రాపర్టీని ఫ్యాన్స్ అంటే పాడు చేయకుండా ఏదైనా కానీ మనకి షో వరకు షో వరకేనండి, అది మనకి పబ్లిక్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న వాటిలో మనం బస్సులు అవన్నీ పగలగొడితే అది రాంగ్ అనమాట. లాస్ట్ టైము ఎవరి ఫ్యాన్సో తెలియదు కానీ చాలా రచ్చరచ్చ చేశారు, అలా మళ్ళీ జరగకూడదు. సో బిగ్ బాస్ చాలా స్ట్రిక్ట్గా ఈసారి అయితే ఇన్స్ట్రక్షన్స్ పెట్టి ఏదైనా కానీ చేస్తారనేసి అందరూ అనుకుంటారు. ఎందుకంటే లాస్ట్ ఇష్యూ చాలా వైరల్ అయిపోయింది, కోర్టులు దాకా జైలు శిక్ష కూడా అనుభవించున్నాడు పల్లవి ప్రశాంత్ అయితే.
అలా కాకుండా ఈసారి అయితే గట్టిగా స్ట్రాంగ్గా చాలా కట్టుదిద్దంగా అయితే బిగ్ బాస్ ఉంటుందనేసేసి అనుకుందాము. పోతే చాలామంది కూడా బిగ్ బాస్ ఈ మంత్ అంటే ఇది ఆగస్టు కదా, ఆగస్టు ట్వంటీ ఎయిట్ అనుకున్నారు. ఆగస్టు ట్వంటీ ఎయిట్ అయితే కాదని మళ్ళీ సెప్టెంబర్లో ఉండిద్ది అనేసి అనుకుంటున్నారనమాట. మేబీ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే ఉండిద్ది అనేసి అంటున్నారు. సో మనకి ప్రోమో అయితే రిలీజ్ అయింది కానీ ఎప్పుడు అనేది ఇంకా అయితే మా టీవీ చెప్పలేదు. సో మనకి ప్రోమో వచ్చింది కాబట్టి డేట్ కూడా నెక్స్ట్ మళ్ళీ వేస్తారనమాట. సో ఈసారి హౌస్ ఎలా ఉండిద్దో చూడాలి, బిగ్ బాస్ హౌస్. సో చాలా చాలా అయితే హ్యాపీ ఉంది, ఎందుకంటే మేము వీడియోస్ చేసుకోవటానికి ఉంటుంది, అలానే చాలామంది కూడా ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తారు కాబట్టి అందరికీ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది. సో ఏదేమైనా కానీ బిగ్ బాస్ ఈ సీజన్ మంచిగా అవ్వాలన్నమాట. సో ఎలాంటి గొడవలు లేకుండా, పబ్లిక్ ప్రాపర్టీని ఎవరు డ్యామేజ్ చేయకుండా చక్కగా బిగ్ బాస్ ఏవైతే మిగతా సీజన్స్ అయిపోయినాయో అలానే ఈ సీజన్ కూడా మంచిగా అవ్వాలనేసి కోరుకుందాం అనమాట. సో మీలో ఎంతమంది బిగ్ బాస్ కోసం వెయిట్ చేస్తున్నారో కింద అయితే కామెంట్స్లో తెలపండి.